హాయ్ అండి, ఇవాళ మీకు కృష్ణ ముకుందా మురారి సీరియల్లో కృష్ణ వేసుకున్న బ్లౌజ్ hand ఏ విధంగా కట్ చేసుకోవాలో, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా బ్లౌజ్ని ఇలాగా 4 మడతల మీద అయితే వేసుకోవాలండి. ఇప్పుడు క్రాస్లు అవి లేకుండా ఇలాగ ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు ఈ క్రాసులు ఏవి లేకుండా మనం గీసుకున్నాం కదా, ఇది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్ పొడవు అనేది మార్కింగ్ అయితే చేసుకోవాలండి. మీకు మీ హ్యాండ్ పొడవును బట్టి మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ నేను 9 ఇంచులకైతే మార్క్ చేసుకుంటున్నానండి హ్యాండ్ పొడవు అనేది. మీరు 10 ఇంచులు అలాగే 11 ఇంచులు అలా మీ హ్యాండ్ పొడవును బట్టి మీరు కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. అదే 9 ఇంచులు ఈ సైడ్ కూడా ఉండేలాగా మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనకి ఇక్కడ 3 ఇంచులకైతే మార్క్ చేసుకుంటున్నానండి నేను. చూసారా, 3 ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఇలాగా హ్యాండ్ షేప్ అనేది ఈ విధంగా ఇచ్చేసాను. మనం నార్మల్గా హ్యాండ్స్కి ఏ విధంగా కట్ చేసుకుంటామో అంతవరకు అయితే సేమ్ ఇదే కొలతండి, పెద్దగా మార్పు ఏం లేదు. సేమ్ ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పై వైపున హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను 6 ఇంచులకి. మీ హ్యాండ్ లూజు ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారం మీరు మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకొని ఇప్పుడు ఖర్చు కోసం ఎక్స్ట్రాగా ఒక 2 ఇంచులు ఉండేలాగా ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ని మామూలుగా ఏ విధంగా కట్ చేసుకుంటామో అలా మార్కింగ్ చేసుకున్నామండి, అంతేను. ఇప్పుడు పఫ్ కావాలి కాబట్టి దీనికి 2.5 ఇంచులు కానీ 3 ఇంచులు కానీ 4 ఇంచులు 5 ఇంచుల దాకా మీరు పెట్టుకోవచ్చండి. పఫ్ ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఎక్కువ పఫ్ వద్దు అనుకుంటున్నాను కాబట్టి 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నానండి. పొడవు 2.5 ఇంచులు, అలాగే వెడల్పు కూడా 2.5 ఇంచులు ఉండేలాగా ఇలాగ మార్కింగ్ చేసుకొని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. మీకు పఫ్ ఎక్కువ కావాలి అనుకుంటే మీరు 3 ఇంచులు, 3.5 ఇంచులు, 4 ఇంచులు అయినా కూడా పెట్టుకోవచ్చు అండి. 5 ఇంచుల వరకు అయితే పెట్టుకోవచ్చు. అప్పుడు పఫ్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు కొంచెం తక్కువగా వస్తుందండి. ఈ పఫ్ అనేది ఎక్కువ లేకుండా ఉండడం కోసం ఈ విధంగా పెట్టుకుంటున్నాను. చూసారా, ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఒక చిన్న మార్కింగ్ ఇలా చేసుకొని ఇలా రౌండ్ రౌండ్ అయితే ఇలా ఇచ్చేసుకోవాలి. దీన్ని ఇలా దీంట్లో కలిపేసుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపేసుకున్నారంటే మనకి హ్యాండ్ మార్కింగ్ అయితే అయిపోతుందండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనకి పైన వి షేప్ వస్తుంది కదా, అందుకోసం పైనుంచి ఒక 3 ఇంచులకైతే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా 3 ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మనకి 3 ఇంచులకి పై వైపు నుంచి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి చూడండి మనం 2 ఇంచులు కానీ లేదంటే 1.5 ఇంచులకు కానీ మార్కింగ్ అయితే చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, 1.5 ఇంచులకైతే నేను మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. లేదంటే 2 ఇంచులకు కూడా మార్కింగ్ చేసుకోవచ్చండి. నేను 1.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగులు ఇలా స్ట్రైట్గా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగానే కట్ చేసుకోవాలి. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు పఫ్ అనేది ఎక్కువ తక్కువ పెట్టుకోవచ్చండి. మీకు కొంచెం ఎక్కువగా కనపడాలి అనుకుంటే కనుక మీరు ఒక 3 ఇంచులు 3.5 ఇంచులు పెట్టుకున్నారంటే కొంచెం ఇంకా ఎక్కువగానే కనిపిస్తుందండి. ఈ విధంగా ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అలాగే ఇక్కడ మనం మార్కింగ్ చేసుకుంటున్నాం కదా, అక్కడికి ఒక టక్స్ ఇచ్చుకోవాలండి. ఇప్పుడు అక్కడి నుంచి ఇంతవరకు మనకి కుచ్చుళ్ళు అనేవి పెట్టుకోవాలండి. అది స్టిచ్చింగ్లో చూపిస్తాను మీకు ఏ విధంగా అనేది. ఇప్పుడు ఈ మార్కింగ్ని కూడా కలుపుకున్నాం కదా, ఇక్కడికి ఇలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ మీద ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. ఈ లైనింగ్కి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు డబుల్ ఫోల్డ్ మీద బ్లౌజ్ పీస్లో ఫ్రంట్లు అలాగే బ్యాక్ అన్నీ తీసేసిన తర్వాత మిగిలిన పీస్లో హ్యాండ్స్ని కట్ చేసుకుంటున్నానండి. చూడండి, మనకి ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. మన హ్యాండ్కి కొంచెం జాయింట్లు అనేవి పడతాయండి. ఎందుకంటే హ్యాండ్కి ఇలా డిజైన్ ఇచ్చేస్తున్నారు కాబట్టి ఆ డిజైన్ పోకుండా ఇలా డబుల్ ఫోల్డ్ మీద పెట్టేసుకొని ఈ చివరన ఆ చివరన చిన్న చిన్న జాయింట్లు అయితే పడతాయి. ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను కట్ చేసుకున్నాను. జాయింట్లు అనేవి ఏ విధంగా వేయాలో కూడా మీకు చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు శారీలో మనకి ఎంత పీస్ అయితే కావాల్సి వస్తుందో మనం కట్ చేసుకున్న ఈ లైనింగ్ని ఇలా పెట్టేసుకొని దాన్ని బట్టి మనం శారీలోని క్లాత్ అయితే కట్ చేసుకోవచ్చు. అనవసరంగా ఎక్కువ క్లాత్ని కట్ చేసుకున్నామంటే మళ్ళీ శారీ అనేది కుచ్చుళ్ళు తగ్గిపోతాయి కదా. అందుకోసం ఈ విధంగా లైనింగ్ కట్ చేసిన తర్వాత మనకి ఎంత అవసరం పడుతుందో అంత పీస్ని అయితే ఈ విధంగా కట్ చేసేసుకుందాం. చూడండి, ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని మనకి రెండు హ్యాండ్స్ ఒకేలా కావాలి కాబట్టి డిజైన్ కూడా ఒకే డిజైన్ ఉండేలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకున్న ఈ లైనింగ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, పెద్ద కష్టమేం కాదు. ఖచ్చితంగా మీరు ట్రై చేశారంటే కనుక మీరే జాకెట్కి స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి ఈ హ్యాండ్స్ అనేది. చూడండి, ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేయటం పూర్తయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను మీకు క్లియర్గా. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పీసులు అయితే ఈ విధంగా తీసేసుకొని ఇలాగా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తాయి హ్యాండ్స్ అనేవి. మనం మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా. చూడండి, ఇప్పుడు ఈ సైడు అలాగే ఇటు సైడు చిన్న చిన్న జాయింట్లు అయితే పడతాయి. అవి ఏ విధంగా వేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇలా ఒక పీస్ని సపరేట్ చేసేసుకొని మనకి బ్లౌజ్ పీసు కట్ చేయంగా వచ్చిన క్లాత్లోని ఈ విధంగా జాయింట్కి అయితే క్లాత్ తీసుకొని పై వైపున ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది ఎక్స్ట్రా వదిలిపెట్టేసుకొని ఇలాగ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న చూసారా, ఒక హాఫ్ ఇంచు మాత్రం ఉంచుకొని మిగిలింది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ స్టిచ్ పైన ఇంకో స్టిచ్ అయితే వేసుకుంటున్నాను నేను, జాయింట్ అనేది ఊడిపోకుండా గట్టిగా ఉంటుందని. మీరు కూడా ఖచ్చితంగా 2 కుట్లు అయితే వేసుకోండి. ఇప్పుడు పై వైపున కూడా ఒక కుట్టు అయితే వేస్తున్నాను, ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ కాబట్టి. ఈ విధంగా మనం పైన కూడా ఒక కుట్టు వేసామంటే ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. కావాలంటే మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆ పైన ఉన్న కుట్టుని తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పక్కన కూడా సేమ్ అదే విధంగా జాయింట్ అయితే వేస్తున్నాను.
స్ట్రైట్గా క్రాసులు అవి లేకుండా చూసుకొని ఈ విధంగా అయితే హ్యాండ్కి జాయింట్ చేసుకోవాలండి. మామూలుగా అన్ని బ్లౌజెస్కి జాయింట్లు అయితే పడవండి. ఇది కొంచెం అంచు వచ్చింది కాబట్టి ఆ అంచు పోకుండా మనం కట్ చేసుకోవాలి అంటే ఈ విధంగా జాయింట్లు పడ్డాయి. కానీ మామూలుగా అయితే జాయింట్లు అయితే పడవండి అన్ని బ్లౌజులకి. కొన్నిటికి మాత్రం జాయింట్లు పడే వాటికి ఈ విధంగా చేసుకోవాలి. జాయింట్లు పడకపోతే ఇంకా ఏముందండి, మామూలుగానే లైనింగ్ని ఎలా ఉందో అలా పెట్టేసుకొని కుట్టేసుకోవచ్చు. జాయింట్లు పడితే ఏ విధంగా కుట్టుకోవాలో కూడా మీకు అర్థమవుతుందని చెప్పేసి ఈ విధంగా చూపిస్తున్నాను. ఈ విధంగా జాయింట్ చేసేసుకొని ఇప్పుడు లైనింగ్కి ఏ విధంగా అటాచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు రెండింటికి అదే విధంగా నేను జాయింటింగ్ అయితే చేసుకున్నానండి, రెండు హ్యాండ్స్కి కూడా. చూడండి, ఇప్పుడు ఒక లైనింగ్ పీస్ అనేది ఇలాగా సపరేట్ చేసేసుకొని ఇప్పుడు ఈ అంచుని పై వైపున మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగ ఫోల్డింగ్ ఇలా చేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని ఈ లైనింగ్ పైన స్టిచ్చింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పై వైపున పెట్టేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే ఇలా చేసేసుకున్నారంటే మీకు ఈజీగా నీట్గా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా కుట్టేసిన తర్వాత ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని చూడండి, ఈ విధంగా నీట్గా సిల్క్ క్లాత్కి కొంచెం నిదానంగా అయినా నీట్గా కుట్టుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత మిగిలిన లైనింగ్ మీద కూడా కుట్టుపడేలాగా ఇలాగా కుట్టేసుకోండి. మీరు ఇట్లా పై వైపు నుంచి కానీ కుట్టారంటే మీకు ఈ సిల్క్ క్లాత్ అనేది ఎక్కడ ముడతలు అనేవి లేకుండా చూసుకుంటూ నీట్గా కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. నీట్గా ఈ క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోండి.
ఈ విధంగా కట్ చేసిన తర్వాత జాయింట్లు అనేవి కూడా చూసారా నీట్గా వచ్చేసాయి. ఇప్పుడు శారీలో మనం కట్ చేసుకున్నాం కదా, ఈ పీస్ని లైనింగ్కి ఏ విధంగా అటాచ్ చేయాలో చూసుకోండి. ముందుగా ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోండి. మార్కింగ్ చేసుకునేది పై వైపుకి వచ్చేలాగా చూసుకుని ఇలా పెట్టేసుకోండి. ఆ హ్యాండ్ కుట్టేటప్పుడు కూడా ఆ మార్కింగ్ అనేది అలాగా పై వైపుకి వచ్చేలాగా పెట్టేసుకోండి. కరెక్ట్గా వస్తాయి హ్యాండ్స్ అనేవి. ఈ విధంగా మీకు సిల్క్ క్లాత్ మనకి కుట్టడానికి వీలుగా లేకపోతే ఈ విధంగా పిన్స్ పెట్టేసుకున్నారంటే క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది కాబట్టి మనకి స్టిచ్చింగ్ చేయడం ఈజీ అవుతుంది. ఈ విధంగా పిన్స్ పెట్టేసుకొని చుట్టూ కూడా లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం క్లాత్ని కట్ చేసుకొని మనం ఇలా టక్స్ అయితే ఇచ్చుకున్నాం కదా, ఈ టక్స్ దగ్గర కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అయితే మనం జాయింట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కానీ పై వైపున ఫినిషింగ్ అనేది బాగుండాలి కాబట్టి మనం ఇక్కడ పైపింగ్ అనేది వేసుకోవాలండి. చూడండి, నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా పైపింగ్ వేసుకున్నామంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నీట్గా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. పైపింగ్ అయితే వేసుకోండి. ఈ విధంగా మూల తిరిగే దగ్గర కొంచెం జాగ్రత్తగా ఈ విధంగా వేసుకోండి. ఈ వి షేపు వచ్చిన దగ్గర మాత్రం ఇలా చిన్న కటింగ్ అయితే ఒకటి ఇలా ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని పై వైపున ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి.
చూసారు కదా, ఒక కుట్టు అయితే ఈ విధంగా వేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇలా సెంటర్ పాయింట్కి ఈ విధంగా అయితే పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా సెంటర్ పాయింట్ నుంచి కనుక మీరు కుట్టు వేసుకున్నారంటే కరెక్ట్గా వస్తుందండి సెంటర్ పాయింట్ అనేది. లేదంటే మనకి కొంచెం అటు ఇటు పక్కకు జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి ఇలా సెంటర్ నుంచి జాయింట్ అయితే చేసుకొని మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా సెంటర్ నుంచి జాయింట్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేయడం అయితే పూర్తయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా సగానికి ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఈ చివరన వచ్చిన ఎక్స్ట్రాని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇవాళ నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు మనం కుచ్చుళ్ళు అనేది ఏ విధంగా పెట్టేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, ఆ లైనింగ్కి అలాగే మెయిన్ క్లాత్కి కుట్టు పడేలాగా చూసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలాగా రెండింటిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ టక్స్ ఇచ్చుకున్నాం కదా మనం. ఈ పై వైపున అక్కడి నుంచి ఇక్కడ దాకా అయితే మనం కుచ్చుళ్ళు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని చిన్న చిన్నవిగా ఎంత వీలైతే అంత చిన్న కుచ్చుళ్ళు అయితే ఫిల్ట్లు ఈ విధంగా పెట్టుకోవాలండి. మనకి సెంటర్ పాయింట్ దాకా ఒక డైరెక్షన్లో పెట్టుకొని ఆ సెంటర్ డాట్ దగ్గర నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో అయితే మనకి ఈ కుచ్చుళ్ళు కనుక పెట్టుకున్నామంటే మనకి పఫ్ అనేది నీట్గా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా నీట్గా ఉంటుందండి, చాలా లుక్ కూడా బాగుంటుంది. కొంచెం ఇలా పాదం ఇలా ఎత్తుకుంటూ ఆ కుచ్చు అనేది నీట్గా ఒకదాని కిందకి ఒకటి వెళ్ళేలాగా చూసుకుని ఇలాగా కుచ్చుళ్ళు అనేవి పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా కుచ్చుళ్ళు అనేవి పెట్టుకుంటే మనకి బాగొస్తుందండి.
మనకి ఇలా సిల్క్ క్లాత్ల కంటే పట్టు చీరల వాటికైతే మీకు చూసేటప్పుడు బాగా ఎక్కువగా కనపడుతుంది. ఈ సిల్క్వి వేసుకున్నప్పుడు బాగా లుక్ ఉంటుందండి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను ఇంకో హ్యాండ్కి నేను. ఫస్ట్ ఆ డాట్ దగ్గర నుంచి చిన్న చిన్న ఫిల్ట్లు అయితే మనం సెంటర్ డాటు వేసుకుంటాం కదా హ్యాండ్ జాయింట్ చేసేదానికి, ఆ డాట్ దగ్గర వరకు ఒక డైరెక్షన్లో అయితే పెట్టుకోవాలండి కుచ్చిళ్ళు అనేవి. ఆ సెంటర్ నుంచి ఆపోజిట్ పెట్టుకోవాలి. మీకు చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా పెట్టుకుంటాం కదా, ఇప్పుడు ఇలాగా పెట్టుకోవాలన్నమాట. ఆ సెంటర్ పాయింట్ దాకా మీ వైపుకి కుచ్చిళ్ళు పెట్టారనుకోండి, ఆ సెంటర్ పాయింట్ నుంచి దానికి ఎదురుగా వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా కుచ్చిళ్ళు పెట్టుకున్నారంటే మీకు పఫ్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, అంతేనండి. ఈజీగా మీరు ఈ విధంగా వేసుకోవచ్చు. మీకు హ్యాండ్స్కి ఇలాంటి బార్డర్ రాకపోతే హ్యాండ్స్ కూడా పైపింగ్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఇంతేనండి, ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు చాలా నీట్గానే వస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక ఎవరికైనా యూజ్ అవుతుంది అనే వారికి షేర్ చేయండి.